సో పల్నాడు జిల్లా మరి సత్తెనపల్లి నియోజకవర్గంలో ఈరోజు మాజీ మంత్రివర్యులు, సీనియర్ నాయకులు, స్థానిక శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా మరి పార్లమెంటు సభ్యులు లావు కృష్ణదేవరాయ గారు, మరి అదేవిధంగా మా బీసీ సెక్రటరీ మరి సత్యనారాయణ గారు, మరి ఎంజేపీ సెక్రటరీ మాధవి లత గారు అందరూ ఈరోజు సత్తెనపల్లి నియోజకవర్గానికి వచ్చాం. ఉదయం MJP school, Mahatma Jyotirao Phule girls school కూడా ఇన్స్పెక్షన్ చేసాం. అక్కడ విద్యార్థులతో కూడా ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ సమస్యలు ఏంటి, ఏంటి ఏం పరిస్థితి, ఎలా చదువుకుంటున్నారు, ఏంటి ఈ తుఫాను వల్ల ఏమైనా సమస్యలు ఉన్నాయా, మరి ఏంటి తగు జాగ్రత్తలు కూడా తెలియజేశాం. వారు కూడా మరి స్థానిక శాసనసభ్యులు కూడా గతంలో కూడా అసెంబ్లీలో కూడా మరి మాకు విన్నపం ఇచ్చారు, లెటర్ కూడా అందజేశారు. ఇక్కడ మాకు పక్కా పర్మనెంట్ బిల్డింగ్ కావాలి, ఇప్పుడు రెంట్ బిల్డింగ్ లో ఉన్నారు, పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు అన్న దృష్టి మా దృష్టికి తీసుకురావడం, సరే డైరెక్ట్ గా వచ్చి ఒకసారి ఇన్స్పెక్షన్ చేద్దామని వచ్చాం. అదే విధంగా రాజుపాలెంలో ఉన్న బీసీ హాస్టల్ పరిస్థితి కూడా చూసాము, మరీ దారుణమైన పరిస్థితి. ఇమీడియట్ గా మరి డిపార్ట్మెంట్ కూడా ఆదేశించాము, ఇమీడియట్ గా ఈ రెంట్ బిల్డింగ్ లకి షిఫ్ట్ చేసేసి పిల్లలకు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కూడా కోరాం. ఖచ్చితంగా మరి ఎంజేపీ పర్మనెంట్ బిల్డింగ్ హాస్టల్స్ కి మరి దీనికి కూడా పర్మనెంట్ బిల్డింగ్ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి అన్ని సర్దుబాటు చేస్తామన్న విషయం కూడా తెలియజేస్తూ ప్రజలందరూ జాగ్రత్తగా ఉండవలసిందిగా కూడా కోరుకుంటూ అవసరమైతే తప్ప బయటికి రాకూడదన్న విషయాన్ని కూడా తెలియజేస్తాం. పిల్లలకు కూడా తగు జాగ్రత్తలు కూడా తెలియజేస్తామన్న విషయం కూడా తెలియజేస్తాం.